కాదని నేను పశ్చిమ గోదావరి జిల్లా నుంచి నా అభిప్రాయం తెలియజేస్తున్నా.
రైట్, ఇంకొకసారి మీ దగ్గరకు వస్తాను స్వయంబీబ్ గారు. ప్రస్తుతం మనం ఒకసారి చిట్టిబాబు గారి దగ్గరికి వెళ్దాం. చిట్టిబాబు గారు, ప్రస్తుతం ఏదైతే మనకు వాదనలు వినబడుతున్నాయో మనం చూస్తున్నాము అనేక మార్పు. ఇప్పుడు మన మిత్రులు సోంబీబ్ గారు చెప్పినట్టుగా, రాజశేఖర్ గారు చెప్పినట్టుగా కావాలని ఒక హత్యను ఒక యాక్సిడెంట్గా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్తున్నారు. కానీ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ విజయవాడలో ఆగారు, ఒక పార్క్లో 2 గంటల పాటు అక్కడ సేద తీర్చుకున్నారని చెప్తున్నారు. ఈ విషయంపై ఇంకొక విషయం ఏంటంటే, పోస్ట్ మార్టం నిర్వహించిన సమయంలో ఎంత తాగారు అనేది మాత్రం చాలా క్లియర్గా అవుతుంది కదా, దాంట్లో ఎంత మెన్షన్ చేసినట్టు అవపడతలేదు. ఈ విషయంపై చిట్టిబాబు గారు మీరేమంటారండి? డాక్టర్ చిట్టిబాబు గారు, డాక్టర్ చిట్టిబాబు గారు.
సార్, వాళ్ళు వైన్ కొన్నది అది లారీ సప్లై ఆఫీస్ అని కనిపిస్తుంది సార్. అది నిజంగా వారే కొన్నారా? వారైతే కాదు. బిగ్ టీవీ వారు కూడా ఒప్పుకున్నారు, మేము తప్పుడు విధి విధానాలు ప్రచారం చేశామని.
యా
బిగ్ టీవీ వాళ్ళు ఆ వైన్ కొన్నది
సార్, డాక్టర్ చిట్టిబాబు గారు, ఒక్క చిన్న ఇంటర్వ్యూ సార్.
సార్.
ఒక హత్యను, ఒక యాక్సిడెంట్ను చిత్రీకరించే ముందు వాస్తవాలు తెలుసుకోకుండా, తనకు తాను చిత్రీకరించి వాస్తవాలు తెలుసుకోకుండా ప్రజలను ఏదైతే వేరే వేరే విధంగా వీళ్ళందరూ చాలా చేస్తున్నారో దీని విషయంపై ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మీద మీకున్న మీ విశ్వాసం ఏంటి అది చెప్పండి సార్.
సార్ సార్
ఇంకొక విషయం ఏంటంటే, దీంట్లో ఒక హత్యను యాక్సిడెంటల్గా చిత్రీకరించడానికి, ఒక యాక్సిడెంట్ను హత్యను చిత్రీకరించడానికి ఈ అవసరాలు ఎవరికి వస్తున్నాయి సార్? ఎందుకు దీనికి పగడాల ప్రవీణ్ అనేట ఆయన ఇంత ప్రమాదకరంగా ఉన్నారని ఎందుకు భావించవలసి వచ్చింది ఈ సమాజాన్ని?
సార్, నిజాన్ని నిజంగా మాట్లాడినప్పుడు ఆటంకంగా ఉంది అనుకునేటువంటి వారు ఇలాంటివి జరిగిస్తూ ఉంటారు. ప్రస్తుతానికి మీడియా అయితే వ్యూస్ కోసం ఎక్కువగా మొట్టమొదటిగా నిజ నిజాలు తెలుసుకోకుండా వ్యూస్ పెరగడం కోసం ఈ విషయాలను ముందుగా ప్రకటన చేసి తర్వాత మాది తప్పు అని ఒప్పుకోవడం ఎంతవరకు అది సమంజసం, ప్రజల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఎంతవరకు సమంజసం అనేటువంటి విషయాన్ని అడుగుతున్నాను సార్.
యా, కంటిన్యూ చేయండి.
అదిను వైను తీసుకున్నటువంటి వ్యక్తి ప్రవీణ్ కాదు అనేటువంటి విషయం తెలిసి కూడా ఇప్పటి వరకు కూడా ఆ వైన్ తీసుకున్నటువంటి వ్యక్తిని ప్రవీణ్ లాగా చిత్రీకరించింది ఎవరు? ప్రవీణ్ లాగా చిత్రీకరించడానికి ఎవరు సహాయపడ్డారు?
ఎస్
ప్రవీణ్ లాగా చిత్రీకరించవలసిన అవసరం ఏమొచ్చింది? సో కంటిన్యూ సీసీ ఫుటేజెస్ అన్ని కూడా తీశారా? వైన్ తీసుకున్నప్పుడు దగ్గర నుంచి ఆ తీసుకున్నటువంటి వ్యక్తి యొక్క సీసీ ఫుటేజెస్ అన్ని కూడా కలెక్ట్ చేశారా?
అది కావాలి సార్ మెయిన్.
యా, ఇంకొక చిన్న విషయం ఏంటంటే ప్రస్తుతం ఏదైతే ప్రవీణ్ పగడాలకు సంబంధించిన ఒక విషయం మాత్రం అనేక చోట్లలో ఆగారు, అనేక చోట్లలో అతను వైన్ తీసుకున్నారు, అనేక చోట్ల పడిపోయారని చెప్తున్నారు. ఒక సామాన్యమైన వ్యక్తిగా, ఒక చిన్న పరిశీలకుడుగా, ఒక సామాన్యమైన జనంలో ఒక వ్యక్తిగా స్వామిబ్ గారు చాలా చిన్న విషయం చాలా బ్రహ్మాండంగా చెప్పేశారు. ఏంటంటే ఒక వ్యక్తి పడిపోతే సహజంగా అక్కడ ఎవరైతే వెళ్తుంటారో వాళ్ళు వచ్చి అప్పటికప్పుడే రియాక్ట్ అయ్యి అతను కాపాడతారు, ఏదో ఒక సహాయ చర్యలు చేపడతారు. అలాగే బండి పడిపోతే వ్యక్తి ఒకచోట, బండి ఒకచోట పడిపోతుందని చెప్పారు. కానీ ఆ బండి అతని మీద పడి ఉన్నది.
ఎస్,
అదంతా చెప్తుంటాను, మీరు ఎలా దీన్ని ఇది చేస్తారండి?
అది 100% కరెక్ట్ సార్. అది శ్యాంబాబు గారు చెప్పింది. ఎందుకంటే బండి ఎప్పుడు కూడా యాక్సిడెంట్ అయిన వ్యక్తి మీద పడదు సార్. బండి ఒక చోట ఉంటది, యాక్సిడెంట్ అయిన వ్యక్తి వేరే ఒక చోట పడతారు. అంతేగాని ఎగ్జాక్ట్లీగా మనిషి మీదే బండి ఉండటం అనేటువంటిది అది నిజంగా హత్య చేసి యాక్సిడెంట్ గా చిత్రీకరించడంలో భాగంగా వారు ఈజీగా దొరికిపోయారు. కానీ వాస్తవాలను వెల్లడి చేయటం లేదు.
రైట్.